ఎప్పుడైతే శరభంగ మహర్షి ఆశ్రమాల్లోకి రామచంద్రమూర్తి, సీతాదేవి, లక్ష్మణస్వామితో సహా ప్రవేశించారట. ఆ ప్రవేశించిన తర్వాత మొట్టమొదట రామచంద్రమూర్తి ఆ శరభంగ మహర్షిని అడిగారట, అయ్యా ఇప్పుడు ఇప్పుడు ఎవరో వచ్చి వెళ్ళారు కదా, ఎవరు అన్నారట. ఆ ఏం లేదు, ఎవరో ఇంద్రుడు వచ్చాడులే అన్నారట. దాట వేశాట ఆయన, ఎందుకంటే ఆయన చెప్పొద్దన్నాడు కదా అందుకని. అయితే ఈ శరభంగ మహర్షి ఎందుకు వచ్చాడు అంటే, శరభంగ మహర్షి దగ్గరికి ఇంద్రుడు ఎందుకు వచ్చాడంటే, ఆ అతని యొక్క శరభంగ మహర్షి యొక్క తపం ఫలించిందట. తపస్సు ఫలించిన తర్వాత అతని స్వయంగా వచ్చి చేయి పట్టుకొని స్వర్గానికి తీసుకెళ్దామని శరభంగ మహర్షి వచ్చ ఇంద్రుడు వచ్చాట. అదే సమయానికి రామచంద్రమూర్తి అక్కడికి రావడం జరిగింది. కనుక ఇప్పుడు కాదులే, తర్వాత నువ్వు వద్దుగాను అని చెప్పి ఆ శరభంగ మహర్షికి చెప్పి వెళ్ళిపోయాట. కనుక ఇది అంటే ఏమిటి, పుణ్యం బాగా చేసిన వాడికి స్వయంగా భగవంతుడు వచ్చి చేయి పట్టుకొని తీసుకెళ్తాడు. పాపం చేసిన వాడిని కూడా తీసుకెళ్ళడానికి వస్తారు, యమధర్మరాజు దూతలు వస్తారు, అంతే తేడా. పుణ్యం చేసిన వాడు దేవదూతలు వచ్చి తీసుకెళ్తారు, పాపం చేసిన వాడిని రాక్షస యమదూతలు వచ్చి తీసుకెళ్తారు. ఇక్కడ శరభంగ మహర్షి చాలా గొప్పవాడు. రామచంద్రమూర్తి వస్తే ఆ రామచంద్రమూర్తి వచ్చి నమస్కరించి పాదాలకు నమస్కరిస్తే శరభంగ మహర్షి అన్నట్ట, నువ్వు వస్తావని చెప్పి నీ కోసం ప్రతీక్షిస్తున్నా, స్వర్గానికి వెళ్ళవలసిన వాడిని కూడా నేను స్వర్గం కూడా వాయిదా వేసి నీ దర్శనం చేసి వెళదామనుకున్నాను అన్నారట. అయితే నా పుణ్యపరిపాకమంతా నీకే ఇస్తున్నాను, నువ్వు తీసుకో, నాకు అవసరం లేదు, ఎందుకంటే నేను స్వర్గానికి వెళ్ళేవాడు, నాకు పుణ్యంతో పాపంతో పనే ఉంది అన్నారట. అంటే అప్పుడు రామచంద్రమూర్తి అన్నారట, నీ పుణ్యలోకాలన్నీ కూడా నేనే హరిస్తానన్నారట. అహమేవా హరిష్యామి సర్వాన్ లోకాన్ మహామునే ఆవాసం త్వయ త్వయమిచ్ఛామి ప్రతిమిష్టకాననే. శరభంగ మహర్షితో అన్నారట, నువ్వు నువ్వు సంపాదించినటువంటి తపస్సు మహిమంతా కూడా నేను స్వీకరిస్తున్నాను, నీకు పుణ్య పుణ్యగమనం కావాలి, ఎందుకంటే పైకి వెళ్ళేవాడికి లగేజ్ ఉండకూడదు కనుక క్షత్రియుడిగా ఉన్నవాడిని కనుక నేను నువ్వు ఇస్తే తీసుకోవడం అనేది ఉండకూడదు. క్షత్రియుడు ఎవరి దగ్గర నుంచి కూడా తీసుకోకూడదట, ఇవ్వడమే కానీ తీసుకోవడం క్షత్రియులకు పనికి లేదు, నేను కాలాంతరంలో హరిస్తానన్నారట. ఇట్లా శరభంగ మహర్షి దగ్గర నుంచి వెళ్ళారు. అంటే నారాయణ నారాయణమూర్తే భూమి మీద మానవుడిగా వచ్చినప్పటికి కూడా క్షత్రియ వంశంలో ఉన్నాడు కనుక ఆ క్షత్రియ కుల మర్యాదని పాటించాట. ఎవరు ఎప్పుడైనా సరే తన యొక్క వర్ణధర్మాన్ని పాటించాలి అని. కనుక వెంటనే అతను ఏం చేశాట, శరభంగ మహర్షి నారాయణాయేతి సమర్పయామి అని రామచంద్రమూర్తికి పరోక్షంగా సమర్పించేశాట తన శక్తినంతా కూడా. ఆ తర్వాత ఈ ప్రాంతం అంతా అరణ్యం ఉంది నాయన, ఇక్కడ దగ్గరలో సుతీక్ష్ణ మహర్షి ఉన్నాడు, ఆ సుతీక్ష్ణ మహర్షిని దర్శించుకొని ముందుకు వెళ్ళండి, ఎందుకంటే చాలా గొప్పవాడు సుతీక్ష్ణ మహర్షి, ఈయనేమో శరభంగ మహర్షి, సుతీక్ష్ణ మహర్షి ఇంకా తెలివిగలవాడు, చాలా గొప్పవాడు, అతను మహామంత్రవేత్త, మంత్రసాధన చేసినవాడు కనుక ఆ శరభంగ మహర్షిని మీరు దర్శించండి అని చెప్పి ఆ శరభంగ మహర్షి దగ్గరికి వెళ్ళారట. ఎప్పుడైతే రామచంద్రమూర్తి శరభంగ మహర్షి దగ్గరికి వెళ్ళాడో రామచంద్రమూర్తి సన్నిధానంలోనే ఆ శరభంగ మహర్షి ఆ అగ్నిని కల్పించుకొని దేహత్యాగం చేశాట. ఇది శరభంగుడు యొక్క గొప్పతనం.
సుతీక్ష్ణ మహర్షి దగ్గరికి వెళ్లే ముందే, ఎందుకంటే ఇంద్రుడు వస్తే రథంలో వెళ్ళవలసిన వాడు వాయిదా వేసుకున్నాడు కదా, ఇప్పుడు రామచంద్రమూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే శరభంగ మహర్షి ప్రార్థించాట, అయ్యా నేను దివ్యలోకాలకి వెళ్ళాలని శరీరాన్ని వదిలేదలుచుకున్నాను, నేను శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసే వరకు నువ్వు ఇక్కడే ఉండు అని అగ్నిని కల్పించుకొని, మానసికమైనటువంటి అగ్నితో అగ్ని కల్పించుకొని అందులో కూర్చున్నాట. పద్మాసనం వేసుకొని అందులో కూర్చున్నాట. కూర్చొని ఆ స్వర్గానికి వెళ్ళాట. ఈ వెళుతున్న సందర్భంలో రామచంద్రమూర్తి అంటే మోక్షకారకుడైనటువంటి రామచంద్రమూర్తి ఎదురుగా ఉండాలని చెప్పి కోరుకున్నట. ఆ తర్వాత సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారట రామచంద్రమూర్తి. ఇట్లా శరభంగ మహర్షి కుమార రూపాన్ని ధరించి వెళ్ళాట. అప్పటికి చాలా వృద్ధుట్ట, ఎంతో ముసలివాట శరభంగ మహర్షి. కానీ ఎప్పుడైతే అగ్నిలో ప్రవేశించాడో ఆ అగ్నిలో ఈ దేహమంతా వెళ్ళిపోయి చిన్న యువకుడు రూపంలోకి మారాట. ఈ యువ రూపంలో స్వర్గానికి వెళ్ళాట. ఇదంతా కూడా బ్రహ్మలోకానికి వెళుతున్నటువంటి దివ్య శరీరంతో బ్రహ్మలోకానికి వెళుతున్న ఆ శరభంగ మహర్షిని చూశారట. ఆనందపడ్డారట స్వామి. అంటే మహర్షులైనటువంటి వాళ్ళు ఈ విధంగా శరీరాన్ని చాలా సులభంగా వదులుతారు అనేటువంటి విషయం చెప్పారు. ఆ తర్వాత సుతీక్ష్ణ మహర్షి యొక్క ఆశ్రమ ఫలం ఆశ్రమానికి కూడా వెళ్ళారట. అనుష్ఠానాత్ సమర్థస్య వానప్రస్థస్య జీర్య. మహాతపస్యాలి అయినటువంటి బ్రహ్మనిష్ఠులందరూ కూడా వృద్ధాప్యంలో శరీరం వదిలిపోవడానికి, అంటే ఇంకా శరీరం వదలకుండా ఇబ్బంది పడుతుంటే ఆ శరీరం వదలడానికి చేసేటువంటి పెద్ద ప్రయత్నమే ఈ ప్రయత్నం అన్నమాట. అంటే పూర్వకాలంలో, అంటే ఇప్పుడు అట్లా చేయకూడదట. కలియుగంలో మన ఆయుష్ తక్కువ కనుక ఆయుష్ కాపాడుకోవాలట. ప్రతివాడు ఏమనుకోవాలట, ఎన్ని కష్టాలు వచ్చినా జీవేమ శరదశతం, వంద సంవత్సరాలు జీవించాలనుకోవాలట. బాగా వ్యాధి వచ్చినా, కష్టాలు వచ్చినా, అప్పుల పాలైనా, లేదా పిల్లలు చూడకపోయినా చావాలని మాత్రం అనుకోకూడదట. జీవేమ శరదశతం, చివరి క్షణం వరకు జీవించాలని అనుకోవాలట. అయితే ఒట్టిగా భోగంగా జీవించాలనుకోకూడదట. యోగ సాధనతో భగవంతుణ్ణి చేరాలి అని జీవించాలట. అంటే భగవంతుడి యొక్క తపస్సాధన కోసం జీవించాలనుకోవాలట. అయితే ఇక్కడ మరి ఈయన శరీరం వదిలాడు కదా అంటే అది మనకున్న రూలు కాదు. వేల సంవత్సరాలు శరీరాన్ని ధారించిన వాడు ఎంతకాలమైనా ఇట్లా వెళ్ళిపోతే కానీ వెళ్ళరట, వాళ్ళు శాశ్వతంగా ఉంటారట. కనుక ఒక సమయంలో వైరాగ్య భావనతో వాళ్ళు వృద్ధాప్యంతో ఈ విధంగా వెళ్ళిపోయారట. ప్రాప్త పురుహూతస్య సమాగమం దర్శనం శరభంగస్య రాఘవస్య పూజనం శృణ్వంతో మారుతలోకం అవప్నతి. స్కాందపురాణంలో ఈ శరభంగ మహర్షి యొక్క మోక్షాన్ని, కథని ఎవరైతే వింటారో, రామచంద్రమూర్తి యొక్క మహిమని ఎవరైతే గమనిస్తారో వారు శరీరం వదిలిన తర్వాత వాయులోకాన్ని చేరతారు. వాయు భగవానుడు ఉన్నారే, పంచభూతాల్లో వాయువు ఒక దేవుడు కదా, అటువంటి వాయువు వాయులోకానికి చేరతారు అని చెప్పి ఈ స్కాంద పురాణంలో ఫల ఫలశ్రుతి చెప్పారు. శరభంగుడు చూపించిన మార్గం ఉంది, నాయన ఇట్లా నేరుగా వెళ్ళండి, మీకు అట్లా కనబ సుతీక్ష్ణ మహర్షి యొక్క ఆశ్రమం కనబడుతుందంటే అప్పుడు ఆ రకంగా వాళ్ళందరూ కూడా రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, సీతాదేవితో సహా మహర్షి మహర్షులందరూ కూడా గుంపులు గుంపులుగా వచ్చి వినయంతో రామచంద్రమూర్తికి నమస్కరిస్తుంటే అప్పుడు సుతీక్ష్ణ మహర్షి యొక్క ఆశ్రమానికి బయలుదేరారట. ఆ తర్వాత అక్కడ సుతీక్ష్ణ మహర్షి యొక్క ఆశ్రమంలోనే ఋషులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి వందల కొద్దీ ఉండేటువంటి ఋషి ఆశ్రమాల్లో ఉండేటువంటి ఋషులందరూ వచ్చి రామచంద్రమూర్తిని ప్రార్థించారట. ఏమని? అయ్యా, ఇక్కడ మేము తపస్సు చేసుకుంటుంటే, ధ్యానంలో సమాధిలో ఉంటే ఈ రాక్షసులందరూ కూడా వచ్చి మేము తపస్సు చేసుకుంటుంటే మాలో కొంతమందిని తినేస్తున్నారు. ఇగో ఇక్కడ ఎముకలు గుట్టలు పుర్రెలన్నీ పడున్నాయి, వాళ్ళు తిని వదిలేసినటువంటి శరీరంలో భాగాలు, మాకు ప్రాక్ష ప్రాణరక్షణ కలిగించండి. ఏహి ఏహి పశ్య శరీరాణి మునీనాం భావితాత్మనాం హతానాం రాక్షసైర్ఘోరై బహూనాం బహుధావనే పంపానదీ నివాసానాంచ అను మందాకినీమపి చిత్రకూటం వనానాంచ క్రియతే కంద కదనం మహత్. తతస్తాం శరణార్థంచ శరణ్యం సముపస్థితాః పరిపాలయోనో రామ వధ్యమానాపి నా విశాహ. చెప్తున్నారు, రామచంద్రమూర్తిని ప్రార్థిస్తున్నారు వాళ్ళందరూ కూడా, ఋషులు ప్రార్థిస్తున్నారు. ఏమని? నాయనా, మా మాటలు కొంచెం వినవలసింది, మేమిక్కడ చాలా కాలం నుంచి నివసిస్తున్నాం, మాలో ఇంకా కొన్ని లక్షల మంది ఉండేవారు. అయితే మీరందరూ కూడా సమాధిగతులై ఎప్పుడైతే తపస్సు చేసుకుంటున్నారో మా యొక్క ధ్యాననిష్టని భంగం చేసి మా ప్రాణాలు తీసేస్తున్నారు, మమ్మల్ని హింసించి మమ్మల్ని ఆహారంగా తీసుకుంటున్నారు అని ప్రభులైనటువంటి వారు మిమ్మల్ని రక్షించి తీరవలసిందే, మమ్మల్ని రక్షించాలి అన్నారట. ఇట్లా ప్రార్థిస్తుంటే రామచంద్రమూర్తి దయార్ద్ర మనసుతో కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని బాధపడ్డాట. అయ్యయ్యో, మహర్షులైనటువంటి వారికి, సత్వగుణ సంపన్నులైనటువంటి మహర్షులందరికీ కూడా ఇంత కష్టం వచ్చింది కదా అని తలుచుకొని వాళ్ళ వాళ్ళకి నమస్కరిస్తూ వాళ్ళందరి ఎదురుగా నిలబడి రామచంద్రమూర్తి చెప్తున్నారు. నైవమర్హత మాం వక్తుం అజ్ఞా ఆజ్ఞాప్యోహం తప తపస్వినాం కేవలేన స్వకార్యేణ ప్రవేష్టుం వనం మయా.